ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. TDP లో విషాదం, సీనియర్ MLA కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఇంట్లో విషాదం నెలకొంది. పల్లా శ్రీనివాసరావు తండ్రి పల్లా సింహాచలం కన్నుమూశారు. 93 ఏళ్ల పల్లా సింహాచలం గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలు బాధపడుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే శనివారం మధ్యాహ్నం విశాఖపట్నంలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పల్లా సింహాచలం తుదిశ్వాస విడిచారు. ఆయన గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. తెలుగుదేశం పార్టీ నుంచి విశాఖపట్నం 2 నియోజకవర్గం అభ్యర్థిలో బరిలోకి దిగి ఎమ్మెల్యేగా గెలుపొందారు. నిజం చూస్తే పల్లా సింహాచలం కాంగ్రెస్ ద్వారా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేశారు. 1983 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరిన ఆయన 1989 ఎన్నికల్లో పెందుర్తి శాసనసభ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి గుడివాడ గురునాథరావు చేతిలో ఓటమి పాలయ్యారు. అనంతరం మళ్ళీ 94 ఎన్నికల్లో విశాఖపట్నం 2 నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి మరీదాస్ మీద గెలుపొంది తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. 1999 ఎన్నికల్లో దూరంగా ఉన్న ఆయన 2004 ఎన్నికల్లో విశాఖపట్నం 2 నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి మళ్ళీ ఓడిపోయారు. అలా కొన్నిసార్లు అయిన తర్వాత విశాఖ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించి పార్టీ కోసం పనిచేశారు. 2024 ఎన్నికల్లో గాజువాక నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన పల్లా శ్రీనివాసరావు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మీద భారీ మెజారిటీతో విజయం సాధించారు. పల్లా సింహాచలం రాజకీయ వారసుడిగా పల్లా శ్రీనివాసరావు రాజకీయాల్లోకి అయితే వచ్చారు. 2024 ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఈ క్రమంలోనే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పల్లా శ్రీనివాసరావును ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షుడిగా నియమించారు. కింజరాపు అచ్చెన్నాయుడును మంత్రివర్గంలో తీసుకున్న చంద్రబాబు ఆయన స్థానంలో పల్లా శ్రీనివాసరావుకి అయితే కనుక ఈ బాధ్యతలు అయితే అప్పగించడం జరిగింది.